ప్రభుత్వం అనేక పథకాలకు సంబంధించి, ముఖ్య పథకాలకు సంబంధించి శుభవార్త అయితే చెప్పబోతోంది ప్రతి ఒక్కరికి కూడా. కొత్త ఏడాదిని పురస్కరించుకుని వరుసగా పథకాలకు సంబంధించిన నిధులైతే విడుదల చేయబోతూ ఉన్నారు. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా రైతులకు సంబంధించి రైతు భరోసా, గతంలో రైతు భరోసా పథకాన్ని అన్నదాత సుఖీభవ పేరుతో తీసుకొస్తూ ఉన్నారు. ఆ పథకానికి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ 1000 కోట్లు అయితే కేటాయించడం అయితే జరిగింది. పంటల బీమాకు 1023 కోట్లు అయితే కేటాయించడం జరిగింది. ఇవి మనకి ఇవన్నీ కూడా కొత్త ఏడాదిలో ఈ పథకాలన్నీ అమలు కాబోతూ ఉన్నాయన్నమాట. ఇక నెక్స్ట్ అతి ముఖ్యమైన పథకం మనం చూసుకుంటే విద్యార్థులకు సంబంధించి మనం గతంలో దీన్ని చూసుకున్నట్లయితే అమ్మఒడి అనే పేరుతో ఈ పథకాన్ని అయితే అమలు చేసేవారు. ఇప్పుడు జగనన్న అమ్మఒడి అమలు చేసేవారు అన్నమాట. ఇప్పుడు దీన్ని తల్లికి వందనం పేరుతో తీసుకురావడం అయితే జరిగింది. పేద పిల్లల చదువులకు ఊతం ఇచ్చే విధంగా తల్లికి వందనం పథకానికి ఏకంగా చూసుకున్నట్లయితే 6,487 కోట్లు అయితే కేటాయించడం జరిగింది. పాఠశాల విద్యకు మనం ఏకంగా 30,000 కోట్లు అయితే కేటాయించడం జరిగిందనమాట. సో ఇవన్నీ కూడా కొత్త ఏడాది కానుకగా ఈ పథకాలు అయితే మనకు అమలు డబ్బులు అయితే ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. సో ప్రజెంట్ ప్రభుత్వం. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మరో అతి ముఖ్యమైన పథకం మనం చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి అనమాట. అతివకు అండగా అంటూ దీన్ని తీసుకొచ్చారు. మహిళలకు ఆర్థిక సహకారంగా 3,341 కోట్లు, అంటే 18 ఏళ్ళు సంవత్సరాలు నిండిన నుంచి 59 సంవత్సరాల వరకు ఉన్న మహిళలకు ఒక్కొక్కరికి నెలకు 1,500 రూపాయల చొప్పున వేయడానికి ఈ 3,300 చిల్లర కోట్లు అయితే కేటాయించారు. దీంతో పాటు డ్వాక్రా మహిళలకు సంబంధించి డ్వాక్రా సున్నా వడ్డీ పథకానికి సంబంధించి 1,250 కోట్లు అయితే కేటాయించడం అయితే జరిగిందనమాట. సో ఈ మూడు అతి ముఖ్యమైన మూడు పథకాలు కూడా మనకి కొత్త ఏడాదిలో సంక్రాంతి కానుకగా ఈ మూడు పథకాలు అయితే విడుదల చేస్తారంటగా చెప్తున్నారు. అందుకే నిధులు అయితే శాంక్షన్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ పథకాలకు సంబంధించి అప్డేటు. ఇలాగే ప్రతి పథకానికి సంబంధించి సమగ్ర సమాచారం మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.